వివరిస్తూ కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని విదేశీ శక్తుల యొక్క అండదండలతో దేశంలో ప్రజలందరూ విశ్వసిస్తున్నారని చెప్పి ఈ తరుణంలో చైర్మన్ ఆయన నేతృత్వంలో భారత రాజ్యాంగాన్ని ఆయన రాయడం జరిగింది. ఈరోజు అంబేద్కరు దూరదృష్టి పెట్టుకొని రాసిన రాజ్యాంగ ఫలితం మనల్ని దేశాన్ని అనేక సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆ యొక్క అంబే రాజ్యాంగాన్ని నిజంగా గౌరవించలేదు. అంబేద్కర్ని చూపిస్తూ, రాజ్యాంగాన్ని చూపిస్తూ ఉన్నవాడిదే రాజ్యం, ధనవంతులదే రాజ్యం, కార్పొరేట్ వ్యవస్థకే పట్టం కట్టేసి గ్రామీణ ప్రాంతాలలో మంచినీళ్ళు ఇవ్వలేకపోయారు, మారుమూల గ్రామాలలో కరెంట్ ఇవ్వలేకపోయారు, ఎక్కడి వాళ్ళు అక్కడే ఉన్నారు. సమాజంలో సామాజిక అసమానతలు పెళ్ళుపుకుపోయినాయి. ఈ తరుణంలో ఇప్పటికీ కూడా గత ఇరవై సంవత్సరాల వరకు నెల్లూరు జిల్లాలో సైతం, ఉదయగిరిలో సైతం, రాపూర్ మండలంలో సైతం టీ అంగడికి పోతే రెండు గ్లాసుల విధానం ఉండేది. సాక్షాత్తు పది సంవత్సరాల క్రితం రాజధానిలో అమరావతిలో నేను సొంత ఊరికి పోయి మా అమ్మగారి ఊరికి అక్కడ రాజధానిలో టీ తాగుదామని చెప్పిపోతే ఒక టీ అంగడి ఖాళీగా ఉంది, ఒక టీ అంగడి బిజీగా ఉంది. ఏంటంటే ఇది పల్లె వాళ్ళది, ఇది ఊరోళ్ళది అని చెప్పారు. అంటే అణిచివేత అనేది కొనసాగుతూనే ఉంది. దానిని మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాంఘిక న్యాయం, సమాజ న్యాయాన్ని కట్టుబడి సౌర సార్వభౌమత్వం మీద కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ దాడి చేస్తున్నారు. ఇది క్షమించరాని నేరం. ఆయన మీద కూడా ఈ వ్యాఖ్యలు చేసిన దానికి ఒక కేసు కూడా నమోదై ఉంది. ప్రజలందరికీ మనం వివరంగా చెప్పి కేంద్ర ప్రభుత్వంలో, ఇండియా ప్రభుత్వం హయాంలో సంక్షేమ ఫలాలు పేదలకు చేరుతూ ఉన్నాయి, ప్రతి ఇంటికి కరెంటు చేరుతూ ఉంది. మారుమూల గ్రామాల్లో మోడీ కొత్త పథకం పెట్టి ఉచితంగా ట్రాన్స్ఫార్మర్లు వేసి ఉచిత కనెక్షన్లు ఇవ్వడం జరిగింది, గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది, విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది, గృహ నిర్మాణాలు జరుగుతున్నాయి. అటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాలను రాజ్యాంగబద్ధంగా జరుగుతున్నాయి కాబట్టి మనం.